మెగాస్టార్ చిరంజీవి గారు బొమ్మ మీద అయితే ఫైర్ అయ్యారనమాట. బొమ్మరావు గురించి మాట్లాడుతూ ఈ గేమ్ చేంజర్ అనేటటువంటి సినిమా ఏదైతే ఉందో భారీ లాస్ను చేకూర్చింది.
చేంజర్ దగ్గర నుంచి తండేలు అనే సినిమా కానీ.
ఆల్మోస్ట్ 140 కోట్ల నష్టం అయితే ఆ సినిమాకి వచ్చాయి. ఆ సినిమాకి ఆ విధంగా నష్టం రావడానికి గల కారణం బొమ్మనే. ఎందుకంటే సినిమా రిలీజ్ అయిన 18 గంటల్లోనే ఆ వెబ్సైట్లో సినిమా అప్లోడ్ అయింది అని చెప్పి ఆయన అయితే అన్నారనమాట. సో చాలా మంది ఆయనతో విమర్శిస్తున్నారనమాట. ఒకవేళ ఐబొమ్మ వాళ్ళు ఈ గేమ్ చేంజర్ సినిమాని పెట్టకపోతే 5,000 కోట్లు కొట్టేదా, 10,000 కోట్లు కొట్టేదా, అవతార్ లేచిపోయేదా అని చెప్పి చాలా మంది ఫన్నీ ట్రోల్స్ ఫన్నీ మీమ్స్ చేస్తున్నారు అనమాట. ఇంకోటి ఏంటంటే బొమ్మలో ఐబొమ్మలో వచ్చేవి ఓటీటీ నుండి రిలీజ్ అయినటువంటి సినిమాలు. ఓటీటీలో అంటే హెచ్డి ప్రింట్ వస్తుంది కదా, నిన్న అది వస్తే ఇవాళ ఎగ్జాక్ట్లీ వాడైతే పెడతాడు అనమాట. అంతేగాని డైరెక్ట్గా థియేటర్ ప్రింట్ అయితే అసలు పెట్టనే పెట్టడు. ఇదే అలా మిస్ అయ్యారు చిరంజీవి గారు అని చెప్పి ఇంకొంతమంది ట్రోల్ చేస్తున్నారు. అసలు అయిపోయింది దాన్ని మళ్ళీ మళ్ళీ చిరంజీవి గారు తొమ్మిది చేయడం ఎందుకు, ఇప్పుడు ఆ గేమ్ చేంజర్ గురించి డిస్కషన్ ఎందుకు, అసలు ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు అని చెప్పి కూడా ఇది అవుతున్నారు. ఎందుకంటే అందరూ చికిరి చికిరి పెద్ద ఒక వైపులో ఊగులాడుతూ ఉన్నారు. ఈ టైంలో మన చిరంజీవి గారు గేమ్ చేంజర్ని గెలవడం వల్ల మళ్ళీ ఆ సినిమా ట్రోల్ అవుతుంది. మళ్ళీ.